ఒక ఒక సెకండ్. ఓకే అన్న. ఫస్ట్లో ఇందాక తోలిన జత అండి, ఐదో జత. తొమ్మిది పట్లు వేసాయి, ఇరవై ఏడు వందల స్కోరు.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో TVSR bulls తోట కుమారి గారు, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఏడో జత వారు దుర్వేసుల నారాయణ గారు, గిద్దలూరు గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రామ్ సుబ్బారెడ్డి గారు అండి, రామ్ సుబ్బారెడ్డి గారి జత తొమ్మిది పట్లు వేశారు.
నారాయణ
కృష్ణశెట్టిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. నంద్యాల వెళ్ళే రోడ్లో ఉంటుంది. గిద్దలూరు దాటిన తర్వాత ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కృష్ణశెట్టి.
ఓ తాడు వదులు, తాడు.
అవునండి, దాసనారాయణరావు గారి గిత్త.
టివి సుబ్బరాయుడు గారు, టివి తోట కుమారి గారు, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి వెనుకబడి నాలుగో స్థానంతో సమానంగా ఉన్నాయి.
అంకుల్, మీరు సెల్లు చేసిన
TVSR bulls తోట కుమారి గారు, కమలాపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వచ్చింది.
కేక!
అమ్మా
ఆహా, సీనియర్స్ విభాగంలో ఎద్దుల యజమానులు రేపు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ప్రొద్దుటూరు టౌన్ లో వెలసినటువంటి రామేశ్వరం గ్రామం నందు ముక్తి రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సీనియర్స్ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. మొదటి బహుమతి లక్ష, రెండో బహుమతి ఎనభై వేలు, మూడో బహుమతి అరవై వేలు, నాలుగో బహుమతి నలభై వేలు, ఐదో బహుమతి ముప్పై వేలు, ఆరో బహుమతి ఇరవై వేలు, ఏడో బహుమతి పదివేల రూపాయల బహుమతులే కాదు, బహుమతి రాని వారికి కూడా జతకు ఐదు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతిని ఏర్పాటు చేశారు. సీనియర్స్ విభాగంలో పశు పోషకులు ఆ యొక్క రామేశ్వరం గ్రామంలో ముక్తి రామలింగేశ్వర స్వామి సన్నిధికి పోటీలకు ప్రవేశించి ఆ పోటీలను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇరవై మూడవ తారీఖున ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం బురుజుపల్లి గ్రామంలో
మళ్ళీ చేసుకుంటా. చెప్పు చెప్పులే తర్వాత చెప్తాను. చెప్పు, ఇప్పుడు చెప్పులే, తర్వాత చెప్తా మళ్ళీ.
బురుజుపల్లి గ్రామంలో సీనియర్స్ విభాగానికి ఇరవై మూడవ తారీఖున మొదటి బహుమతి లక్ష రూపాయలు, రెండో బహుమతి ఎనభై వేలు, మూడో బహుమతి అరవై వేలు, నాలుగో బహుమతి నలభై వేలు, ఐదో బహుమతి ఇరవై వేలు, ఆరో బహుమతి
ఎందుకని ఫోన్ అట్టుంది ఇది
ఏం ఇదే బహుమతి అలా ఒక నిమిషం ఉంటుంది, పెడతా చెప్తాను.
బురుజుపల్లి గ్రామంలో పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పోటీల్లో కూడా జతలతో ప్రవేశించి ఆ పోటీలను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
నాకు కొంచెం వెనక్కి రా,
బండ లోడ్రాయి అనుకున్నారు కానీ అన్న ఈ పోటీనే మార్చుకున్నారు వారి నిర్ణయాన్ని. న్యూ కేటగిరీ రాయికి తక్కువ ఉంది, పదహైదు అడుగులు రాయి, పదహైదు గణపతి అడుగులు రాయి, పదమూడు క్వింటాలు పద్నాలుగు క్వింటాలు ఉంటుంది.
పడతావు కొంచెం వెనక్కి.
ఆ రాయి మీద పెద్ద బస్తా, చక్కెర బస్తా, ఇసుక బస్తా వేసి చేల్లో పోటీ చేల్లో ఏర్పాటు చేశారు కోర్టు. ఈ పూట నిర్ణయాన్ని మార్చుకున్నారు సీనియర్స్ బుర్జుపల్లి గ్రామంలో. సీనియర్స్ విభాగంలో పశు పోషకులు ఆ పోటీలను ప్రవేశించి జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
అదే నాయన కొంచెం వెనక్కి రా. ఏం చదువుతాను నేను? ఏం చదువుతాను?
నీ వీడియోలు చూసిన,
చూసా.
ఏందా చూసిన.
తగ్గేదేలా.
ఫస్ట్ కార్డ్ లేదు, అది రాలే సెల్లులో. వచ్చింది కదరా సెకండ్ కార్డు రా.
నువ్వెన్నో క్లాసు?
Fifth class.
Sixth.
కేక.
మీ సీనియర్, నువ్వు జూనియర్, వాడు సీనియర్.
మీ నుంచే చూసినాం లైవ్. అగురి
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. TVSR bulls తోట కుమారి గారు, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి ఆరో జతగా. ఏడవ జత వారు దుర్వేసుల నారాయణ గారు, గిద్దలూరు వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Raja Ongole Gittalu.
Raja Ongole Gittalu YouTube channel నుంచి లైవ్ ఇస్తున్నారు. సమయము లేదు మిత్రమా, శరణమా
ఇది వచ్చేసి రాజా Ongole Gittalu.
రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ఏమిరా వారే పిస పిసా చేస్తున్నావు, నీకింకా సమజ్ కాలే. నేనెవ్వనయ్యా మాట ఇననని.
ఐదుగురు రేపండి, ఇరవై ఒకటో తారీఖు.
ఎన్ని సబ్స్క్రైబ్లు అన్న?
మూడు లక్షల ఏడు వేలు ఉంది.
సిల్వర్ ప్లే బటన్ ఏది ఇంట్లో ఉందా?
ఫోన్లో కూడా వస్తుంది. మూడు వందల
ఆహా!
ఇంట్లో ఉందా అన్న? అన్న అంటే సెల్లులో వస్తుంది అంతా, టీవీలో రాదు,
పెట్టుకుంటే వస్తుంది. మన బ్లూటూత్ ఉంటుంది కదా, కనెక్షన్ చేసుకుంటే టీవీకి ఏదో ఇప్పుడు వచ్చిన టీవీలో
మామూలు రాదు.
మామూలుగా అట్లా రాదు. సిటీ ఛానల్స్ కాదు, కేబుల్ కనెక్షన్ లాగా రాదు.
ఆ! గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతా. ఆహా!
ఈ ఫోన్ ఎంత అన్న?
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. TVSR bulls తోట కుమారి గారు, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మీరేంటకు రాడా?
ఏడో జత బయలుదేరి రావాలి. దుర్వేసుల నారాయణ గారు, గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏం పేరన్నా? గురువేష్
ఆహా! క్యారే సిట్టింగా? ఆదివారం సిట్టింగ్ ఏముంటదనా? ఈరయ్య బిడ్డను ఒక్కనే ఉన్నా దిల్లుంటే గుంపులుగా రండ్రా సుక్క ముక్క.
దుర్వేషుల
ఆహా!
దుర్వేషుల నారాయణ గారు, ఆటో నారాయణ గారు. ఏ ఊరన్నా?
ఆ!
బండి వచ్చిందే
మండలం?
ఇంకానా? అదే మేము ఒక కాడిన సూపర్ లాగేది లేదు అన్న. జాలికి ఒక కాడిన సూపర్ లేదు.
అన్ని జూమ్ చేసి పెడితే
వాయిస్ రికార్డ్ అవుతుంది, వాయిస్ రికార్డ్ అవుతుంది. ఈ వీడియో ఇది ఏడోది కదా, ఇది ఏడోది కదా. అయితే ఆ వీడియో చూడు, ఏడోది యూట్యూబ్లో చూడు, నీ మాటలే ఉంటాయి, నీ మాటలే ఉంటాయి.
నారుగా రా.
ఏ బాబు పిల్లలు ఏందంత గుంపు?
ఒరేయ్
ఆ!
ఏంద్రా?
ఆహా తగ్గేదెలా.
మనం పోవాలరా, అమ్మటి కాదు.
షేక్ కాసిం గారు వంట మాస్టర్ ఈరోజు ఉదయం టిఫిన్ కానీ, నేడు సంవత్సరం ఐదు రోజులు అన్నదాన కార్యక్రమంలో కానీ, ఈ రోజు నిన్న ఈ రోజు రేపు ఉన్న మూడు రోజులు కూడా వంటలు చాలా అద్భుతంగా చేశాడు. వారికి ఈ యొక్క కృష్ణంశెట్టిపల్లి గ్రామ ప్రజల తరపున, యువకులందరి తరపున, దేవస్థాన పెద్దలైనటువంటి అంబటి అంబటి బాలరెడ్డి గారి తరపున కూడా వంట మాస్టర్ గిద్దలూరు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. షేక్ కాసిం గారు భోజనాల్లో ఎటువంటి రాజీ లేకుండా, జనాలకు ఇబ్బంది కలగకుండా మంచి టేస్ట్ అందించినటువంటి షేక్ కాసిం గారు గిద్దలూరు వారికి కృష్ణంశెట్టిపల్లి గ్రామ ప్రజల తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం.
పాపం ఆయన చేసిన మనకు మటన్ అడిగేది ఏందో మంచి మంచి ఇప్పుడు మనకే
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి నిమిషం నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. TVSR bulls తోట కుమారి గారు కమలాపురం టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దుర్వేసుల నారాయణ గారు గిద్దలూరు టౌన్ ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మలకాడ చెప్తున్నాను లక్ష పాపం లక్షలకు మనం పని చేస్తున్నాం అంటే అది సుత ఎవరు లేరమ్మా,
తగ్గేదేలా.
కూర్చున్నాలే మనం
మామా ఎక్ పెగ్లా పైసా వసూలు అంకిరెడ్డి.
అన్నా
ఏడున్నాడు దొంగ నాకు కండకుండా
వెరుక ఒకసారి, వెరుక ఒకసారి
అంకిరెడ్డి ఏడ మంది తాగుతున్నాడు.
ఉండాలే మా మా మావాడి ఉండాలి కానీ కోకు కాదులే, మా యాంగ్రేడ్ ఉండాలి కానీ మా యాంగ్రేడ్ ఉండాలి అన్నా కానీ అన్నా.
మేము ఊరు అంకిరెడ్డిని కాదులే, మా అంకిరెడ్డి సపరేట్ ఉన్నాడు.
బాగున్నా.
ఐలా పైలా హోరా హోరే.
.
అంకిరెడ్డి బాబాయ్,
అరే
అంకిరెడ్డి బాబాయ్,
బయటకు వద్దు, ఇంకా లోపలికి వద్దు.
ఎప్పుడు ఖాళీగా ఉంటావు?
ఇక్కడ మనకి ఎంత
బయట
ఏ గుడుగుడాట పోతనా? ఆహా, జనాల్లో విధుల్లో కేకలు. ఆహా, ఈ అక్క ఎత్తితే ఎక్స్ప్రెస్, ఆగితే పల్లె వెలుగే, ఆగితే ఆర్డినరీ.
దాసరి నారాయణ
ఎవరు ఎత్తినా ఎక్కుతా ఆగుతాండేదేగా. ఎత్తితే ఫుల్ రావల్పిండి ఎక్స్ప్రెస్ అంటే.
వాళ్ళు ఎవరు ఛానల్ అది?
ఎత్త తొక్కినాడు పో.
రామసుబ్బారెడ్డి గారి గిత్తలండి.
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి మూడో స్థానానికి చాలా ఎన్నుకున్నాయి.
ఏం నాలుగో స్థానం ఏడా అంటే నాలుగో స్థానం అంటే ఆరో స్థానం లేకపోతాను.
ఏడో జత వారు దుర్వేశ్వర నారాయణ గారు, గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కోర్టు అయితే పది ఉంది. మురుగేశ్వర నారాయణ అంటే ఈడే అనుకుంటా.
ఇటు చివరికి వచ్చి తిరిగి ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు.
ఐదో కాడు ఎవరు? ఒకటన్నా ఐదో కాడు ఎవరు కట్టింది?
ఆహా కేక కెవ్వ కేక, వేట మొదలైంది. బతకండి రా బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. ఐలా పైలా ఓరా ఓరే
లక్ష రూపాయలండి.
నేల కూడా బాగుంది. నేల మెత్త నేల అయినా ఖర్చు ఉంటుంది. వీళ్ళు అటు కొనుక్కొచ్చిండ్రు, మార్కాపురంలో కొనుక్కొచ్చిండ్రు మర్రెడ్డి.
ఏడు సెంటిమెంట్ వాళ్ళకి. పోయిన సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చారు.
ఈరోజు మార్కాపురం మెయిన్ కాడ పోయింది
తెలియదు అసలు, చూడలే, నాకు సమయం లేదు అసలు, చూడలే, నాకు సమయం లేదు అసలు.
లైవ్ చూడలేదా?
ఆ కేక ఆ మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఇరవై నిమిషాల టైం పూర్తయిపోయింది. ఆహా కేక ఏయ్ ఆ ఏయ్ తొక్కు ఏయ్ ఆ గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి.
అన్నా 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 అన్నా
సమయం నాలుగు నిమిషాలు. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఇరవై నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఎనిమిది అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడో స్థానానికి ఆరో రౌండ్లో ఆరు నిమిషాలు వెనుకున్నాయి. టివి కుమారి గారు, తోట కుమారి గారు, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జతగా ఏడో జత బయలుదేరి రావాలా? దుర్వేసుల నారాయణ గారు, గిద్దలూరు వారి జత బయలుదేరి రావాలి. ఆటో నారాయణ.
ఈ రౌండ్లో ఎనిమిది అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ఆ సమయం మూడు నిమిషాలు. నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ
నేను వచ్చినాక నాకు మళ్ళీ వచ్చి వారం డబ్బులు అంటే తొమ్మిది ఇచ్చి ఇంట్లో తొమ్మిది ఇచ్చి పోయి
ఆ
చిన్నవాడు ఏమైనా లెక్క చెప్పలేదేమో కనుక్కోమా. ఇయ్యాలంటున్నాడు, నేను వచ్చినాడు లేవు,
అన్నా అన్నా దీని పేరు మోటు, మోటు దీని పేరు, లెఫ్ట్ దాని పేరు మోటు, దాని పేరు దాని పేరు ఏదో ఉంది నాకు గుర్తులేదు.
ఐదు ఎకరాల కొడుకు ఖాళీ
ఏదో ఉంది నేను గుర్తులేదు, చెప్తా ఉండు.
మళ్ళా నాకు మధ్యలో నేను వచ్చిన
రెండు నిమిషాలు. అయ్యా బొమ్మ ఎద్దుల బొమ్మ చేసుకుని వచ్చినారట తెనాలి వారు. వాళ్ళ పేరైతే
అది రెండు ఇది ఎకరాలు మూడు ఎకరాలు నాకు ఖాళీ వాళ్ళకి ఒకటి రెండు ఒకటి ఎద్దులు కూడా ఐదు రూపాయలు ఏదంట వాళ్ళ ఇష్టం అది. ఆపుకొని వాళ్ళ ఇష్టం అది. ఆయన ఏమో
ఎద్దుల బొమ్మ చేయించుకొని వచ్చినారు తెనాలి వారంటనా. ఎక్కడున్నా కోట్లకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ సమయం ఒక్క నిమిషం. క్రాపా నలభై సెకండ్ల సమయం ఉండగానే రాడ్డు తీయడం జరిగింది, క్రాస్ చేసుకున్నారు. TVSR bulls Venkateswara Swamy ఆశీస్సులతో TVSR bulls తోట కుమారి గారు, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడవ జత వారు దుర్వేసుల నారాయణ గారు, గిద్దలూరు.